Hello everyone, welcome to our channel. ఈరోజు టూ Breakfast Recipes మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెసిపీస్ ఏవి కూడా మనకు సంబంధించినవి కాదండి. అంటే డైట్ చేసే నాకు ఈ రెసిపీస్కి ఎటువంటి సంబంధము లేదు. నేను కుక్ చేసి పెడుతున్నాను. సో ఇలాంటి రెసిపీస్ చూస్తూ కూడా నువ్వెలా క్రేవింగ్స్ని ఆపుకుంటున్నావు అని మీకు అనిపించవచ్చు. ఎస్, ఆ విషయం కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. సో పిల్లలకైతే ఈరోజు మా అబ్బాయి వచ్చేసి ఉగ్గానే అడిగాడండి. సో బాబు కోసం ఉగ్గాని చేస్తున్నాను. మా పాప వచ్చేసి పాస్తా అడిగిందనమాట. సో ఇద్దరు ఒక్కొక్కటి ఒక్కొక్కరు అడిగారు. మా పాపకి యాక్చువల్లీ ఉగ్గాని అంటే చాలా ఇష్టము. తను రోజు పెట్టిన ఉగ్గాని కూడా చాలా ఇష్టంగా తింటుంది. అయినప్పటికీ ఈరోజు పాస్తా చూసింది ప్యాకెట్ చూసినప్పటి నుంచి ఇంకా మొండి చేస్తుందన్నమాట. నాకు ఉగ్గాని వద్దు, పాస్తానే కావాలి. ఉగ్గాని అయితే నేను లంచ్ బాక్స్ అయినా తీసుకెళ్తాను, కానీ ఇప్పుడు మాత్రం నేను పాస్తానే తింటా అని చెప్పి మొండికేసి కూర్చునింది. ఇంకా చేసేదేం లేక తన కోసం కూడా పాస్తా చేస్తున్నాను, అలాగే ఉగ్గాని కూడా చేస్తున్నాను. మా బాబుకి నేను నైటే మాట ఇచ్చేసాను, రేపు బ్రేక్ఫాస్ట్ తప్పకుండా నీకోసం ఉగ్గాని చేస్తా అని చెప్పి. వాడు నిన్న ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినప్పటి నుంచి నన్ను అడుగుతున్నాడు, నాకు ఉగ్గాని కావాలి మమ్మీ అని చెప్పి. అందుకోసం నైట్ చెప్పేశాను, రేపు కన్ఫామ్గా నీకోసం ఉగ్గాని చేస్తానని చెప్పాను. సో వాడికి మాట ఇచ్చాను. సో ఇంకా మా పాప మొండి నుంచి నేను అస్సలు తప్పించుకోలేను కాబట్టి ఇద్దరి కోసం నేను ఈరోజు టూ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయబోతున్నా. బ్రష్ చేసేసి రెడీగా కిచెన్లో నా చుట్టూనే తిరుగుతుంది. ఫస్ట్ నీ కొడుకు రెసిపీనే చేస్తావు, ఫస్ట్ నీ కొడుకు ఇష్టమైనవే చేస్తావు అని ఇలా పెద్ద పెద్ద మాటలు కూడా మాట్లాడుతుందండి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా రెండిటికి సరిపోయేలాగా ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేశాను. తర్వాత ఇలా బొరుగులు కావాల్సినన్ని వాటర్లో వేసేసి అందులో వాటర్ అంతా కూడా ఇలా పిండేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా వదిలేస్తే అది వాటర్ కాస్త పీల్చుకొని సాఫ్ట్గా అవుతాయన్నమాట. సో అప్పుడు మనకు ఉగ్గాని బాగుంటుంది. ఇంకా నా డైట్ విషయానికి వస్తే నాకు కూడా నిద్ర లేస్తూనే ఫస్ట్ ఆకలిస్తుంది అనమాట. నేను ఓన్లీ ఆఫ్టర్నూన్ తింటాను కాబట్టి ఇంకా నాకు ఫుల్ ఆకలిస్తుంది. నేనైతే లెమన్లో టెన్ ఎంఎల్ వరకు కోకోనట్ ఆయిల్ వేసేసుకొని లెమన్ పిండేసుకొని హాట్ వాటర్లో తాగేసాను. మనం కోకోనట్ ఆయిల్ యూస్ చేయడం వల్ల మనకు వేరే ఫుడ్ ఐటమ్స్ తినాలి అని క్రేవింగ్స్ స్టాప్ అవుతాయండి. మనం ఏం చూసినా మన ముందు పెద్ద బిర్యానీ పెట్టినా మనం తినాలి అనిపించదు అనమాట. First of all V R K diet కంటిన్యూషన్లో అనిపించదు. సో నాకైతే ఆయిల్ వల్ల నేను ఆయిల్ తాగేస్తాను కాబట్టి ఆ కొద్దిసేపు నాకు ఏదైనా తినాలి అని అసలు అనిపించదు. వెంట వెంటనే ఇంకా పిల్లలకి రెడీ చేసి వాళ్ళని పంపించిన తర్వాత నేను నా రెసిపీస్, నాకు కావాల్సిన ఫుడ్, విఆర్కే డైట్కి సంబంధించిన ఏ ఫుడ్ అయితే అవైలబుల్ ఉంటుందో అవి తర్వాత నేను స్కూల్కి వెళ్ళిన తర్వాత పిల్లలు నేను ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. అప్పటి వరకు నేను చాలా యాక్టివ్గానే ఉంటాను. చాలా యాక్టివ్గానే నా పనులన్నీ కూడా నేను చేసుకోగలుగుతాను. ఒక టెన్ ఎంఎల్ ఆయిల్ తీసుకుంటాం కదా, మనకు ఎనర్జెటిక్గానే ఉంటుంది.
ఇప్పుడైతే ఈ బొరుగులన్నీ కూడా ఇలా పిండేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నేను ఆల్రెడీ ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇంకా తర్వాత మా పాప కోసం పాస్తా కూడా రెడీ చేశాను. హాట్ వాటర్ వేసేసి అందులో ఉప్పు, తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేస్తే ఒకదానికొకటి అంటుకోకుండా బాగా వస్తుందన్నమాట పాస్తా. ఇంకా పాస్తా కూడా వేసేసి ఉడికిచ్చేస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే ఇంకా ఉగ్గాని ప్రిపేర్ చేసుకోవాలి. సో అది ఉడికేలోపు మనం ఉగ్గాని చేసేసుకుంటే తర్వాత పాస్తా కూడా రెడీ చేసుకోవచ్చు అండి. ఇంకా ఈలోపు మా పాప తొందర పెడుతూ ఉంది నాకు పాస్తా పాస్తా అని. నైట్ స్కూల్ నుంచి రాగానే తొందరగా నిద్రపోయింది. ఇంకా అసలు ఫుడ్ కూడా ఏం తినలేదు, అందుకే దానికి ఫుల్ ఆకలేస్తుంది అనమాట. ఇంకెప్పుడెప్పుడు ఫుడ్ చపాతీ ఉంది తిను అని చెప్తే అస్సలు తినలేదు, నాకు పాస్తానే కావాలి అంటుంది. లేదంటే బ్రెడ్ ఉంది, సో ఇవన్నీ తినమని చెప్తే కూడా తను అస్సలు ఒప్పుకోలేదు. ఇంకా ఎలాగైనా సరే ఈరోజు పాస్తా తినాలని ఫిక్స్ అయిపోయింది. తనకు ఆకలి ఎక్కువగా ఉంది, ఇక్కడేమో ఫుడ్ ప్రిపేర్ అవ్వలేదు. సో నాకైతే టార్చర్ చూపించింది. ఇప్పుడైతే ఇంకా ఉగ్గానికి రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర కూడా వేసేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వాటిలో సగం ఆనియన్స్, అలాగే సగం పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. మిగిలిన సగం పాస్తాకి కావాలి కాబట్టి నేను సగం సగం వేసేస్తున్నాను. సో రెండిటికి కట్ చేశాను అనమాట. ఉగ్గానిలో కొంచెం ఎక్కువ ఆనియన్స్ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. డైట్ చేస్తున్న స్టార్టింగ్ డేస్లో అయితే మనకు ఏదైనా చూస్తే తినాలనిపిస్తుందండి. ఫస్ట్ ఒక వన్ వీక్ వరకు ఈ డైట్లో ఉన్నప్పుడు మాత్రం మనకి ఏది మనం మిగతా ఫుడ్ అన్నీ వండుతాం కదా, ఏది వండినా తినాలి తినాలి అనిపిస్తూ ఉంటుంది. నాకు ఇప్పుడైతే చాలా కంట్రోల్ అయింది. నేను ఏదైతే విఆర్కే డైట్లో చే తినాలో అది మాత్రమే తినగలుగుతున్నాను. సో అది మాత్రమే తింటున్నాను అనమాట. సో నాకు వేరే ఏం చూసినా ఆ ఫుడ్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. స్టార్టింగ్ రెండు మూడు రోజుల వరకు భయపడి ఎవ్వరు కూడా విఆర్కే డైట్ చేస్తున్న వాళ్ళు, చేయాలి అనుకున్న వాళ్ళు భయపడి స్టాప్ చేయొద్దండి. ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఏ ఇబ్బంది వచ్చినా స్టార్టింగ్ ఒక వన్ వీక్ వరకే ఉంటుంది. ఆ వన్ వీక్ మనం ఓర్చుకోగలిగితే తర్వాత హ్యాపీగా డైట్ అనేది కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ డైట్ చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే మనకు వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి, వేరే ఏదైనా హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా క్యూర్ అవుతుందండి. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఫస్ట్లో అయితే నాకు నోరు చేదుగా అనిపించేది, వామిటింగ్ వచ్చేలాగా ఉండేది, చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. బట్ ఇప్పుడైతే ఎలాంటి ప్రాబ్లం లేదనమాట, హ్యాపీగా చేయగలుగుతున్నాను. ఇప్పుడు ఉగ్గానిలో వచ్చేసి కొంచెం పచ్చి కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసేసి తర్వాత సరిపడా ఉప్పు కూడా ఒకేసారి వేసేసుకోవాలన్నమాట. ఉప్పు కూడా వేసేసి బాగా ఆనియన్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులో మీరు కావాలి అనుకుంటే టొమాటో కూడా వేసుకోవచ్చు. నేను టొమాటో అయితే వేయలేదన్నమాట. టొమాటో వేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇందులోనే మీరు కావాలనుకుంటే క్యారెట్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, పచ్చివి ఉంటే వేసుకోవచ్చు అండి. ఇవన్నీ వేస్తే కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. సో ఆనియన్స్ అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసి కొంచెం ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ అనేది ఉగ్గానిలో చాలా బాగుంటుంది. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ తడిపి పెట్టుకున్న బొరుగులన్నీ కూడా వేసేసుకోవాలి. తర్వాత బొరుగులు వేసేసి తర్వాత పప్పుల పొడి కూడా వేసుకోవాలి. కొంచెం లెమన్ కూడా పిండుకుంటే చాలా బాగుంటుంది. మనం ఇలా ఒకేసారి బొరుగులు వేసిన తర్వాత వెంటనే కూడా పప్పుల పొడి వేసేసి అంతా ఒకేసారి కలుపుకుంటే చాలా చక్కగా కలిసిపోతుంది అన్నమాట. ఇందులో లెమన్ వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. బొరుగులు ఎప్పుడైనా సరే ఇలా పొడి పొడిగా రావాలి అంటే మనం వాటర్లో వేసిన వెంటనే ఒక్క జస్ట్ మనం అవి వాటర్ పీల్చుకున్న వెంటనే వాటర్ అంతా పిండేసి, మరీ ఎక్కువ పిండేస్తే కూడా మనకు డ్రైగా అనిపిస్తున్నట్లు ఉంటుంది. అలా పిండేసి కాసేపు అలా వదిలేయాలన్నమాట. సో ఎక్కువసేపు వాటర్లో ఉంటే మాత్రం చాలా సాఫ్ట్గా మెత్తగా అయిపోతాయి. ఇలా పొడి పొడిగా రావాలి అనుకుంటే ఇలా యూస్ చేయండి, చాలా పొడి పొడిగా వస్తుంది. మనకు ఈవినింగ్ వరకైనా చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి అన్నమాట. సో మెత్తగా అయిపోయి అలా అవ్వకుండా ఉండాలి అంటే వాటర్లో వేసిన కొద్దిసేపటికే వెంటనే తీసేయాలి. వాటర్ మనం వాటర్ పిండేటప్పుడు మరీ ఎక్కువగా పిండకూడదు, అదొక్కటి గుర్తుపెట్టుకొని ఉగ్గాని చేసుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుంది. సో మొత్తం కూడా ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం వరకు అలాగే ఉంచి మూత పెట్టేసి వదిలేస్తే మనకు చాలా బాగుంటుందన్నమాట. సో తడి తడిగా లేకుండా బాగొస్తుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మా పాపకి ఎంతో ఇష్టమైన పాస్తా రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర రెండు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో బాగా పండిన టమోటా కూడా వేసుకుంటే బాగుంటుందన్నమాట టేస్ట్. సో ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టొమాటో కూడా వేసాను. సో ఈలోపు మనకు పాస్తా కూడా బాగా ఉడికిపోయిందండి. పాస్తా ఎలా అంటే ఉడికిపోయిన తర్వాత అందులో హాట్ వాటర్ అంతా రిమూవ్ చేసేసి మళ్ళీ నార్మల్ వాటర్తో ఒకసారి బాగా తడపాలి. అలా చేయడం వల్ల పాస్తా ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా ఉంటుంది. సో ఎప్పుడైనా సరే హాట్ వాటర్ రిమూవ్ చేసేసి కోల్డ్ వాటర్లో కొద్దిసేపు అలాగే వదిలేస్తే మనకు పాస్తా చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు చూడండి, ఆనియన్స్ అలాగే బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ పచ్చి కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు టొమాటోలు రెండు ఇలా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే ప్యూరీ లాగా చేసుకొని వేసుకోవచ్చు. రెండు టమోటాలు సన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టేస్తే బాగా మెత్తగా ప్యూరీ లాగా అయిపోతుంది అనమాట. సో టమాటాలు కూడా వేసేసిన తర్వాత పాస్తా మిక్స్ ఉంటుంది, అది కూడా వేసుకోవాలి. తర్వాత జింజర్ గార్లిక్ పౌడర్ దొరుకుతుందన్నమాట. సో అది కూడా వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి మగ్గించాలన్నమాట. టమోటాలు బాగా మగ్గితే మనకు బాగుంటుందన్నమాట టేస్ట్. తర్వాత అందులోనే కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి, సరిపడా ఉప్పు. తర్వాత పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసేసి తర్వాత ఉడికించి పెట్టుకున్న పాస్తా కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే తర్వాత పాస్తా రెడీ అయిపోతుంది. సో చాలా ఈజీ అనమాట. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు మా ఇంట్లో టూ బ్రేక్ఫాస్ట్లు చాలా హ్యాపీగా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారండి. పాస్తా ఉగ్గాని రెండు బ్రేక్ఫాస్ట్లు చాలా టేస్టీగా ఉన్నాయని మా పిల్లలు ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారండి.